నమస్తే, నా పేరు రవికిరణ్, మీరు చూస్తున్నది Manyam Muchatlu. Bhadradri Kothagudem జిల్లా చర్ల మండల కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించింది. ఈ ర్యాలీ ఆదివాసీ యువజన సంఘం ఆధ్వర్యంలో జరిగింది. ఈ ర్యాలీ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మావోయిస్టులకు వ్యతిరేకంగా ఈ ఆదివాసీ యువజన సంఘం మావో- మావోయిస్టులకు వ్యతిరేకంగా, పౌర హక్కుల సంఘాల నేతలకు వ్యతిరేకంగా ఈ ర్యాలీ చేసినట్లుగా తెలుస్తోంది. అయితే వీళ్ళ ఉద్దేశం ఏమిటి అంటే, మావోయిస్టులు ఎన్కౌంటర్లలో చనిపోయినప్పుడు ఇవి బూటకపు ఎన్కౌంటర్లు అని చెప్పేసి ఆ, గొంతెత్తి అరిచే పౌర హక్కుల సంఘాల నేతలు సాధారణ ప్రజలు, అమాయకులైనటువంటి ప్రజలు ప్రజలను మావోయిస్టులు చంపితే, హత్యలు చేస్తే ఎందుకు తేలుకుట్టిన దొంగల్లా ఎందుకుంటున్నారనేది వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
ఆపాలి ఆదివాసీల పైన జరుగుతున్న మారణ హోమాన్ని, ఆపాలి ఆదివాసీల పైన జరుగుతున్న దాడులను, ఆపాలి ఆదివాసీల పైన జరుగుతున్న దాడులను, కాపాడాలి ఆదివాసీ చట్టాలను, కాపాడాలి ఆది
నక్సలైట్ హక్కు ఆదివాసీ బిడ్డలకు లేవా?
రక్షించాలి ఆదివాసీ చట్టాలను, ఆపాలి ఆదివాసీల పైన దాడులను, ఆపాలి ఆదివాసీల పైన దాడులను, రక్షించాలి ఆదివాసీ చట్టాలను, ఇవ్వాలి ఆదివాసీలకు క్యాస్ట్ సర్టిఫికెట్లు, ఇవ్వాలి ఆదివాసీలకు క్యాస్ట్ సర్టిఫికెట్లు, ఇవ్వాలి ఆదివాసీలకు క్యాస్ట్ సర్టిఫికెట్లు, ఇవ్వాలి ఆదివాసీలకు క్యాస్ట్ సర్టిఫికెట్లు.
ఈ మధ్యకాలంలో మావోయిస్టులు ఇన్ఫార్మర్ల నెపంతో హత్య చేసినటువంటి ఆ, దళిత బిడ్డ అయిన పల్లెపాటి రాధ, అలాగే ఇల్లందల యేసు, అలాగే ఆదివాసీ బిడ్డలైనటువంటి ఉయికా రమేష్, ఉయికా అర్జున్ వీళ్ళు చనిపోయినప్పుడు ప్రజా సంఘాల నేతలు, పౌర హక్కుల స- సంఘాల నేతలు ఎందుకు స్పందించలేదు అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ ఈ పౌర హక్కుల సంఘాల నేతలు కూడా అమాయకుల ప్రజలు చనిపోయినప్పుడు స్పందించలేదు, దీనికి కారణం ఏంటి అని చెప్పేసి ప్రజలే ప్రశ్నిస్తున్నారు.